హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీకు పాత కరెన్సీ నోట్లను, కాయిన్స్ను సేకరించడం అలవాటుగా ఉందా? అయితే మీరు సులభంగానే లక్షాధికారి కావచ్చు. పాత నోట్లను ఆన్లైన్లో అమ్మేసి వేల నుంచి లక్షల రూపాయలు సంపాదించవచ్చు. పాత పది నోట్లు మీ వద్ద ఉంటే ఇక మీరే లక్షాధికారి. ఎలా అని అనుకుంటున్నారా? పాత పది రూపాయల నోటుకు ఇరవై ఐదు వేల వరకు ధర ఉంది. మీ వద్ద కూడా ఈ నోటు ఉంటే మీ అకౌంట్లోకి సులభంగానే ఇరవై ఐదు వేలు వస్తాయి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. ఇరవై ఐదు వేలు పొందడానికి మీరేం చేయక్కర్లేదు. ఆన్లైన్లోనే ఇంటి వద్ద నుంచి విక్రయించవచ్చు. పాత నోట్లు చాలా వరకు మార్కెట్లో అందుబాటులో ఉండవు. ఇవి యాంటిక్యూల్గా మారిపోతాయి. అందువల్ల వీటికి డిమాండ్ ఉంటుంది. కొంతమంది వీటిని కొనుగోలు చేస్తూ ఉంటారు. బ్రిటిష్ కాలంలో కూడా మన దేశంలో కరెన్సీ నోట్లు ఉండేవి. వీటి గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఈ నోటుకు ఇరవై ఐదు వేల వరకు ధర ఉంది. అంటే మీ వద్ద ఈ నోట్లు ఉంటే మీరు ఆన్లైన్లో వీటిని అమ్మకానికి పెట్టచ్చు. ఈ నోటుపై అశోకుడి స్తంభం ఉంటుంది. India Mart, Shop Clues, Marudhar Arts వంటి వాటిల్లో ఈ పాత నోట్లు విక్రయించవచ్చు. బ్రిటిష్ రాజా పంతొమ్మిది వందల నలభై మూడులో ఈ పది రూపాయల నోటును రిలీజ్ చేశారు. ఈ నోటుపై సిడి దేశ్ముఖ్ సంతకం ఉంటుంది. ఇంకా ఈ నోటుపై అశోక స్తంభం కూడా ఉంటుంది. పది రూపాయలు అని ఇంగ్లీష్లో రాసి ఉంటుంది. అలాగే ప్రస్తుతం కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేసిన Indian hand craft and handlooms exhibition cum sale పురాతన నాణాలు అందరినీ ఆకర్షిస్తూ ఉన్నాయి. చెన్నైకి చెందిన ఓ వ్యాపారి రాము అనే వ్యక్తి గత ఇరవై సంవత్సరాలుగా పురాతన నాణాలు సేకరిస్తూ వాటిని విక్రయిస్తున్నాడు. ఇతని దగ్గర పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి ఇప్పటి వరకు ఉపయోగించిన పురాతనమైన నాణాలు, కరెన్సీ నోట్లు, విదేశాల్లో వినియోగించిన కరెన్సీ నోట్లు, కాయిన్లు సేకరించి విక్రయిస్తున్నాడు. ఇతని దగ్గర లభించే పురాతన నాణాల విలువ వంద రూపాయలు మొదలు ఐదు లక్షల రూపాయలు విలువ చేసే నాణాలు లభిస్తున్నాయి. రాము కేవలం అమ్మడమే కాకుండా వాటిపై అవగాహన కల్పిస్తున్నాడు. కస్టమర్ వద్ద ఉండే పాత నాణాలను కొనుక్కుంటున్నాడు. ఇంకా ఎవరి దగ్గరైనా పురాతన నాణాలు ఉన్నా వాటిని తానే స్వయంగా డబ్బులు ఇచ్చి కొంటానని ప్రచారం చేస్తున్నాడు. ఎవరికైనా ఇవి కావాలన్నా లేదా వారి దగ్గర ఉన్న నాణాలు అమ్మాలన్నా కర్నూలు పట్టణంలోని స్థానిక ఎస్టీపీసీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లో సంప్రదించాలని తెలిపాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.